తెలిసింది. సో ఎన్ని తెచ్చారు నా ఈరోజు?
15.
15 తెచ్చారు. ఏం అమ్మకం జరగలా ఇంకా?
ఏం జరగలే, వ్యాపారం లేదు.
వ్యాపారమే లేదు. మామూలుగా అసలు ఈ సంతలో పొట్టలు నడవడానికి కూడా స్థలం ఉండేది కదా, అలాంటివి రావటం లేదు ఇప్పుడు.
ఎక్కువ వచ్చినాయి,
రాలేదు ఈరోజు, చాలా తక్కువ ఉన్నాయి.
మార్కెట్ లేదు.
అసలు నడవడానికి కూడా స్థలం ఉండేది కాదు, అలాంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఖాళీగా ఉన్నాయి స్థలం అంతా. సో ఈ పొట్టలు ఒక్కొక్కటి 30 కేజీలు పైన పైబడినట్టు ఉంటాయి మీట్ కోసంగా. 30 kgs above అదే అంటున్నా నేను, పైకే ఉంటాయి అంటున్నా. ఎలా చెప్పినారు నా బేరం?
34,000 చెప్పాను.
34,000 అనేది బేరం చెప్పినారు. సో బేరాలు చేసుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ మీట్ కోసంగా యూస్ చేసుకునేటివి 30+ అంటే ఆయన చెప్పినట్టుగా 40 కేజీలు కూడా ఉన్నాయి దీంట్లో. 40 కేజీలు ఉన్నాయి కూడా కాదు. సో 34,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే అన్న. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఈ వీడియోలో విత్తన పొట్టేళ్ళు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అంతకంటే ముందుగా ఆ వీడియో మొత్తం విత్తన పొట్టేలు కనిపిస్తాయి. దానికంటే ముందుగా ఏంటంటే ఈ మాంసం కోసం పెంచిన తర్వాత మనం మాంసానికి ఏదైతే పొట్టేళ్ళు తెస్తామో 30 కేజీలు 40 కేజీలు అలాంటివి, ఇవి ఇన్ఫర్మేషన్ కొద్దిగా ఇద్దాం. ఈరోజు మనకి ఏం పని లేదు, వీడియోలు తీసుకోవడమే, పిల్లలు ఇప్పించాలా చేయాలా అన్న పనులు లేవు. అలాంటి పనులు లేనప్పుడు ఫుల్గా వీడియోస్ క్లారిటీగా వస్తాయన్నమాట. అక్కడ పని ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా రాలేము ఇటు పక్కకి. సో ఈ డీటెయిల్స్ చెప్తాను ఫస్ట్, తర్వాత అడ్రస్ మొత్తం డీటెయిల్స్ చెప్తాను మీకు. సో ఈ పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో మీరు 3 నెలలు 4 నెలలు 5 నెలలు పిల్లలు తీసుకుని పోయిన తర్వాత పెంచిన తర్వాత మార్కెట్కి వస్తే అమ్ముకోవడానికి ఈ గూడూరు సంత ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఏదైతే మీరు ఓపెన్ ప్లేస్ కనిపిస్తుందో ఆ గోడ దాకా, అసలుకి ఆ చివరి గోడ దాకా ఆ రెడ్ కలర్ షర్ట్ వేసుకొని కనిపిస్తున్నాడు కదా, చూపిస్తాను. అవతల పక్క ఇంకా అదిగోండి, అక్కడి నుంచి స్టార్ట్ అయితే పిల్లలు ఈ గోడ చివరి దాకా, ఈ గోడ చివరి దాకా అస్సలు మనకు సందే ఉండదు, నడిచి వెళ్ళడానికి కూడా సందు ఉండదు, అలాంటి పొజిషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. పిల్లలు పొట్టేళ్ళు అనేటివి ఏం లేవు సంతలో. అక్కడొకటి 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 కనిపిస్తుంది అన్నమాట. బ్యాచ్లు వచ్చేటప్పటికి అక్కడొకటి అక్కడొకటి బ్యాచ్ కనిపిస్తూ ఉంది. సో అలా ఉంది మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళ విషయానికి వచ్చేటప్పటికి. ఇవి మేకలు అక్కడక్కడ పోతులు వేసుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ మాంసం కోసంగా ఫామ్లో పెంచినటివి లేదా బయట రైతులు పెంచినటివి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మాంసం కోసంగా రెడీగా ఉండేటివి అనమాట.
అస్సలు ఇక్కడ కాలు తీసి కాలు పెట్టడానికి సందు ఉండదు, అలాంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఇక్కడ ఈరోజు సంతలో, ఈరోజు కాదు గత కొన్ని రోజుల నుంచి అలాగే ఉందన్నమాట పరిస్థితి. అసలు ఈ టైంకి బళ్ళు తిరగడం చేయడం అనేది ఏముండదు. దాంట్లో నుంచి 10, 40, 30 అలా తీసుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితి ఉండే దగ్గర ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. ఇది ఇక్కడనే ఉండే ఇన్ఫర్మేషన్. ఈ మాంసం కోసం వచ్చే పొట్టేళ్ళు అనేటివి వస్తున్నాయి, కానీ అంతకుముందు వచ్చేటట్టుగా అయితే రావటం లేదు. అది నేను చెప్పాలనుకున్నది. సో ఇక సంత డీటెయిల్స్ మాట్లాడుకుంటే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు జరుగుతుందండి. తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇది 10 గంటల లోపల పూర్తిగా అయిపోతుంది, 10, 10:30 లోపల పూర్తిగా అయిపోతుంది. ఈ సంత వచ్చేసి గూడూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా సేమ్ అంతే దూరం ఉంటుంది, ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం జీవాలు కొన్న తర్వాత ఇక్కడ ఒక 50 జీవాలు ఉన్నాయి. ఈ 50లో నుంచి మీరు 30 జీవాలు కొన్నారు. ఈ 30 జీవాలు తీసుకుని పోవాలంటే బయటికి రహదారి bill, gate bill, market bill ఏదైనానండి జీవానికి 50 రూపాయలు అనేది అక్కడ గేట్ కాడ కట్టాలా. అక్కడ ఇక్కడ 5 లక్షలు కొన్నా 10 లక్షలు కొన్నా ఇడుపు అనే మాట ఉండదన్నమాట. సో అదొకటి అయిపోయింది. ఇంకా బళ్ళ గురించి వస్తే ట్రాన్స్పోర్ట్ బండికి వచ్చేసి 100 కిలోమీటర్లకు 4000 లెక్కన తీసుకుంటారు. సో ఇంకా విత్తన పొట్టేళ్ళు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇలాంటి పొట్టేళ్ళు కూడా చాలా తక్కువగా వస్తున్నాయి సంతలో, చాలా తక్కువ వస్తున్నాయి అనమాట ఇంతకుముందు తోటి పోల్చుకుంటే. ఇంక విత్తన పొట్టేళ్ళు కొన్ని ఉన్నాయి ఇక్కడ, వెళ్ళి చూసుకుని వద్దాం. వీటి విషయానికి వచ్చేటప్పటికి బరువు రూపంలో మాట్లాడరు, ఇవి బరువు రూపంలో చెప్తారు. అవి వచ్చేసి ఏజ్, పళ్ళు, తర్వాత క్వాలిటీ, వయసుని బట్టి వీటి ధరలు అనేటివి ఉంటాయి. సో ఒక్కొక్కటిగా చూసుకుని వద్దాం. కొన్ని ఉన్నాయి, ఒక్కొక్కటిగా చూసుకుని వద్దాం మనం వెళ్ళేసి.
దానన్నా కొని నాకు చాలు.
ఇది జత ఇస్తానంటున్నారు, ఏదో వినబడలేదు నాకు, ఆ అన్న వచ్చి అడిగారు. సో జతలు ఇస్తాను అన్నారు ఆయన. సో ఏ రకంగా చూద్దాం మనం. ఏంది కెమెరా మారిపోయింది. జతలు లెక్కన ఇస్తారంట. ఎంత చెప్పినారో అడిగి తెలుసుకున్నారు. ఏం చెప్పినారు బాబాయ్ జత? జత ఎంత చెప్పినారు? 50,000. సో పేర్ 50,000 కా దామ్ హై భాయ్, జోడా ఆకే 50,000 కా దామ్ బతారే. ఒకటిగా చెప్పటం లేదు ఆయన, జతల మీదగానే చెప్తున్నారు. సో ఇది పొట్టేళ్ళు బాగుంది, కొమ్ములు గిమ్ములు తిరిగి అంతా బాగానే ఉంది ఇది. సో పేరు ఆకే 50,000 కా 50,000 అనేది ధర చెప్తున్నారు. అక్కడ కూడా ఉన్నాయి, మనం ఇటు ఫ్రీగా ఇటు ప్లేస్ ఉంది కాబట్టి ఇటు వెళదాం మనం. ఏం ప్రసాద్ అన్న, ఏది మీదే ఇచ్చేసావా? ఇందాక పట్టుకుని ఉంటే ఒకటే. సో అది అవతలది పళ్ళు వేసేసిందా? అవతలది 4 పళ్ళు. ఇది పిల్ల, ఇది పాల పళ్ళ మీద ఉంది. దూద్ కే దాత్ పే హై ये, 4 దాత్ పే హై బక్రా, ఏ 4 దాత్ పే హై. ఇవన్నీ బ్రీడర్స్ కోసంగా అండి, బ్రీడర్స్ కోసంగా యూస్ చేసేటివి. ఏం ధర చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. సో అన్న దగ్గర కూడా ఇంకొకటి కూడా ఉంది, చూద్దాం ఒకసారి. అన్న డబ్బులు లెక్క పెట్టుకుంటున్నాడు. సో ఆపుదాం ఒక సెకండ్.
సో ఇది పాలపళ్ళ మీద ఉంది. ఇది వచ్చేసి 24,000 ఆస్కింగ్ ప్రైస్. 24,000 కా దామ్ బతారే, ఫైనల్ అలగ్ రహతా. 24,000 కా 24,000 అనేది బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ కనిపించేది పెద్ద పొట్టేళ్ళు వచ్చేసి అమ్ముడుపోయిందంట. సో ఇది 24,000కి ఇచ్చేస్తున్నారు. 24,000కు అనేది ఇది అమ్ముడుపోయింది. 24,000 పే బిక్ చుకా హై భాయ్, 24,000 పే సోల్డ్ అవుట్. ఏతో హో గయా. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, ఇది దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? ఏం ప్రసాద్ అన్న, ఇది ఎన్ని పళ్ళ మీద ఉందా? ఆరా? 6 పళ్ళ మీద ఉంది. ఇది లావు ఉంది, ఇది ఎత్తు జాడు లేదు, అక్కడికే ఉందన్నమాట. సో ఇది కూడా 25,000 అనేది చెప్తున్నారు. 25,000 కా దామ్ ఏబి బతారే భాయ్, 25,000 ఆస్కింగ్ ప్రైస్ దీన్ని కూడా చెప్తున్నారు. సో 6 పళ్ళ మీద ఉంది అంటున్నారు ఇది. సో బాబాయ్ దగ్గర ఒక రెండు ఉన్నాయి పెద్దయే, చూద్దాం. సో ఇది కూడా ఒక పెద్ద సైజులో ఉంది పొట్టేళ్ళు. సైజ్ కనిపిస్తుంది, అంటే బ్రీడింగ్కి ఉండాల్సినంత క్వాలిటీ అయితే మరీ లేదు, కానీ పొట్టేళ్ళు అయితే హైట్ కనిపిస్తుంది. ఎన్ని పళ్ళ మీద ఉంది ఏందనేది అడిగి తెలుసుకుందాం మనం. సో ఎంత వయసు, బిజినెస్ కదా, మీ తెలివి మీది, నా తెలివి నాది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది అది. సో ఇది కూడా 6 పళ్ళ మీద ఉంది.
ఆ మార్కెట్ వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పాలంటే?
ఇది కూడా వచ్చేసి చేదాత్ పే భయ్యా జాన్వర్ బి. సో దీన్ని కూడా చూద్దాం ఒకసారి. బ్రీడింగ్ క్వాలిటీ అనేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూసుకోవాలా.
ఫుల్ ఫైటర్ బీడింగ్లో, ఫుల్ ఫైటర్ బీడింగ్లో.
బ్రీడింగ్కి బాగా పనిచేస్తుంది అనేసి చెప్తున్నారు. ఏం బేరం చెప్పినాడో అడిగి తెలుసుకున్నాం. ఇది బేరం ఎంత చెప్పినారు భయ్?
ఇది మనం చెప్పడం 30 చెప్పాము, మనకున్నది 28, 28 అసలు ఇచ్చేద్దామని.
30,000 చెప్పి 28కైనా ఇచ్చేయాలనేది లెక్క. సో 30,000కి ఆస్కింగ్ ప్రైస్ है, 28 पे ఫైనల్ ఆ జాతా బోల్కి బతారే. 30,000 అనేది బేరం చెప్తున్నారండి, 28కి అట్టా ఇచ్చేస్తాను అంటున్నారు. సో పెద్ద ఆయన దగ్గర ఒకటి ఉంది, ఇది పొట్టేలు, ఇది కూడా బాగుంది. సో కొమ్ములు గిమ్ములు బాగా తిరిగి ఉన్నాయి దీనికి. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? ఎన్ని పళ్ళ మీద ఉంది? 4 పళ్ళ మీద ఉంది. పొట్టేలు రంగు ప్రకారంగా అయితే చాలా బాగుంది. సలాం అలైకుం భాయ్, కైసా ఖైరతా? ఆ రహా హూం, ఆప్కనే జా రహా హూం. సో ఇది రంగు ప్రకారంగా బాగుంది పొట్టేళ్ళు, కొమ్ములు రంగు చాలా బాగుంది, ఎత్తు కొద్దిగా అనుకోవచ్చు. సో ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం మనం. రంగు ప్రకారంగా చూస్తే చూడొచ్చు మీరు, ఫుల్ జోడు పిల్లంతా కాళ్ళు మొత్తం నలుపులు ఉన్నాయి. వీపు మీద కూడా ఆ నలుపు ఉంది, ఆ నలుపు ఉంటే రేట్ ఎక్కువ పోతుంది. అలాగే ముఖం కూడా మనకు ఆల్మోస్ట్ సిగ్మార్ లెక్క వచ్చినట్టే ఉంది, ఆల్మోస్ట్ సిగ్మార్ కాదు. సో ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం మనం. ఏం చెప్పినారు బాబా? 27,000, 27,000 కా దామ్ హై భాయ్ ఇస్కా. 27,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో చూద్దాం ఎలా ఉంది బేరం అనేది. సో దాంతోపాటుగా మన వెనకాల ఒకటి ఉంది పెద్దది, అన్న వెళ్ళిపోతాడు మళ్ళా, దాన్ని అడిగి తెలుసుకుందాం. ఎవరిదన్నా ఇది?
నాదే నాది.
మాషాల్లా. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
నాలుగు బళ్ళు.
4 పళ్ళ మీద ఉందా? ఎంత
నాలుగు బళ్ళు.
ఇది? ఏందన్నా?
నాలుగు పళ్ళు సూడియా నాయన ఇదో.
మాషాల్లా.
కానరాలా?
4 పళ్ళ మీద ఉంది పొట్టేలు. ఒకసారి నిలబడండి బాబాయ్, దాని పక్కన నిలబడండి కొద్దిగా. సో చూడొచ్చండి, ఎందుకు అంత షాకింగ్గా అడిగానంటే ఆ హైట్ చూడొచ్చు ఎంత ఉందో పొట్టేళ్ళు. హైట్ ఉంది, వెయిట్ ఉంది. సో 4 పళ్ళ మీద ఉంది, చార్దాత్ పెహ జాన్వరి. కొద్దిగా పక్కకు వచ్చినా చూపించేద్దాం. సో ఎంత ఎత్తులో ఉందో చూడొచ్చు ఇది. దాని ధర ఎంత చెప్తారో చూద్దాం. సో మార్కెట్లో చాలా రోజుల తర్వాత ఇలాంటి పొట్టేలు కనిపించింది అనేసి అనుకోవచ్చు. సో కొద్దిగా కడగాల, కడిగితే దీని రంగు బయటపడుతుంది. సో ప్రస్తుతానికైతే కొద్దిగా మురికిగా ఉంది. సో కాళ్ళు కూడా జోళ్ళు ఫుల్ బ్లాక్. ఇలాంటివి బ్రీడర్స్ కోసంగా యూస్ చేస్తే వాటి ప్రొడక్షన్ అనేది చాలా బయటకు వస్తుంది బాగా. సో అడుగుదాం మనం ఒకసారి ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి మాట్లాడి చూద్దాం. అన్నా మాషాల్లా, దానికి తగ్గట్టుగానే ధర చెప్పాడు ఆయన. 60,000 का दाम है भाई इसका, 60,000 का दाम बता रहे, आस्किंग प्राइस है, बार्गिंग चलता रहेगा। चार दांत पे है। ये ब्रीडिंग कॉन्सेप्ट का गोश्त के हिसाब से नहीं बेचते इसको। విత్తన పొట్టేళ్ళు కిందకి 4 పళ్ళ మీద ఉంది. 60,000 అనేది బేరం చెప్తున్నారు. పొట్టేళ్ళు మంచి హైట్లో ఉంది, బ్రీడింగ్ క్వాలిటీకి తగ్గట్టుగా ఉంది. కలర్ అనేది కొద్దిగా కడగాల, అంటే ఇది కడిగి ఉన్నారు, ఇది కడగలేదు, అంతే తేడా. సో దీన్ని 1-2 సార్లు వాష్ చేశారంటే నీట్గా వచ్చేస్తుంది. సో
వరలేదు కాబట్టి
మందలో అది అంటున్నారు ఇది. సో 60,000 కా దామ్. దీన్ని షార్ట్ వీడియో తీసుకోవాలా, ఎంతకు వెళ్తుందో చూద్దాం. అందరూ ఇక్కడే నిలబడ్డారు, చూస్తున్నారు కదా. సో అందరూ ఇక్కడే నిలబడి ఉన్నారు ఈ పొట్టల కాడ, ఎందుకంటే అది ఒక్కటే కనిపిస్తుంది మార్కెట్లో, అంత క్వాలిటీగా అంత నీట్గా ఉండేటివి. సో 60,000 బేరం అండి ఇది వచ్చేసి. సో కర్నూలు నుంచి వచ్చినారు కొంతమంది, వెతుకుతా ఉన్నారు. విత్తన పొట్టేలు వెతుకుతున్నారా? విత్తన పొట్టేలు వెతుకుతున్నారా? సో గొర్రెలు ఏమైనా కొన్నారా? ఇంకా కొనలేదు, చూస్తా ఉన్నారు. సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా. ఓకే, కొంతమంది వచ్చినారు, దానికైతే బేరం జరుగుతుంది. 60,000 పొట్టేళ్ళు అనేది ఏదైతే చెప్పానో దానికి మాట్లాడుతున్నారు. సో అన్న చేతిలో ఒకటి ఉంది, దాన్ని కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం. మన రమణన్న సింగం. సో ఆయన కాడ ఒక 4 వచ్చి ఉన్నాయి, 4-5 ఉన్నాయి ఆయన దగ్గర. ఒకసారి మాట్లాడదాం మనం ఏం చెప్పినారు అనేది. ఇదిగో ఇక్కడ ఒక 3 ఉన్నాయి పొట్టేళ్ళు. సో వీటిని అదిగో ఆయన చేతిలో మధ్యలో ఉంది కదా, అది కూడా పెద్ద సైజులో ఉంది. దాన్ని అడిగేసి వచ్చి వీళ్ళని అడుగుదాం. సో ఈ లోపల అక్కడ బేరాలు జరుగుతున్నాయి, అవి చూద్దాం. నాకు తెలిసి అమ్ముడిపోతుంది అది. సో ఇది చూద్దాం, ఇది చాలా పెద్ద సైజులో ఉంది. ఇది కూడా ఇంతకుముందు మనం 60,000 పొట్టేలు ఏదైతే చూసామో ఆల్మోస్ట్ దీనికి దగ్గరలో ఉంది. ఇది మందలో నుంచే వచ్చి ఉంటుంది. ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం మనం.
తొలిగేర్చే
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎన్ని పళ్ళ మీద ఉంది బాబా? 6 పళ్ళు వేసిందా? ఏం చెప్పినారు బాబా ఇది? సో ఇది కొనొచ్చండి, ధర ప్రకారంగా కొనొచ్చు. ఇది 6 పళ్ళ మీద ఉందంట, 28,000 అనేది చెప్తున్నారు. సో పొట్టేళ్ళు చూడొచ్చు మీరు ఎలా ఉందో సైజు విషయంలోకి వచ్చేటప్పటికి. కొద్దిగా తాడు లూజ్ వదలండి అన్న, ఒకసారి చూద్దాం. కొద్దిగా లూజ్ వదులుతారా?
సో చాలు. సో ఇప్పుడు చూడొచ్చు మీరు దీన్ని ఎలా ఉందనేది. 28,000 బేరం చెప్తున్నారండి. 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. 6 పళ్ళ మీద ఉంది పొట్టెలు, విత్తన పొట్టెల కోసంగా చాలా బాగుంది ఇది కూడా. అంటే మనకు కావాల్సింది సైజ్ రావాలా, బరువు రావాలా. సో ఆ కాన్సెప్ట్లో చూస్తే అక్కడ ఉండే పొట్టెలతో కొద్దిగా పోటీ పడుతుంది ఇది. కొద్దిగా 50% కూడా కాదు, కొద్దిగా పోటీ పడుతుంది, అర్థం చేసుకోండి. సో అక్కడ ఒక 2 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇందాక 50,000 చెప్పింది ఆయనేనా? ఆయనే అనుకుంటా. ఆ యువతలు ఉండే పొట్టేళ్ళు చాలా బాగుంది అది. సో ఇది 28,000 కా దామ్ హై భయ్యా. అక్కడ ఒక 3 పొట్టేళ్ళు ఉన్నాయి, అక్కడికి వెళదాం. ఈ లోపల మన అన్న దగ్గర బేరాలు జరుగుతున్నాయి. సరే చూద్దాం, బేరం అయినాక వస్తేనే మంచిది మనకు. సో ఇక్కడ ఉండే పొట్టేళ్ళని చూపించుకుందాం. ఈ 2 పొట్టేళ్ళు కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఈ యువతలు కనిపించేది ఇది బాగుంది పొట్టేళ్ళు, కొమ్ము వాటము పర్వాలేదు కొద్దిగా. సో ఇది దానికంటే బెటర్గా ఉంది. సో ఈ కనిపించే పొట్టేలు ఆ పొట్టేలు కంటే బెటర్గా ఉంది కొద్దిగా, చూద్దాం. అలాగే ఇంకొకటి కూడా ఉంది. సో ఇది పంటి వరుసమైనా తెలుసా, లేదంటే బేరమే చెప్తున్నారు బాబాయ్? బేరమేనా? ఏం చెప్పినారు బాబాయ్? ఒక్కొక్కటి ఒక్కొక్క పొట్టేలు 29 ఏదైనా. సో దీనికి 3 ఉన్నాయి పళ్ళు. చూడడం నాకు తెలిసి 4 6 ఉంటాయి, 6 ఉంటాయి అనేసి అనుకుంటున్నాను. సో ఈచ్ వన్ 29,000 కా దామ్ బతారే భాయ్. 29,000 అనేది ఒక్కొక్క పొట్టేళ్ళు చెప్తా ఉన్నారు. 3 పొట్టేళ్ళు ఉన్నాయి ఇలా, 3 పొట్టేళ్ళు ఉన్నాయి ఇలాగా. ఒక్కొక్క పొట్టేళ్ళు వచ్చేసి 29,000. ఈచ్ వన్ 29,000 కా దామ్ బతారే. 3 బక్రా హై, బక్రా కాఫీ బడా సైజ్ కా హై. సో యూట్యూబ్ అనేది ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, దీనివల్ల ఏం చేస్తున్నానంటే ఇంకా ఈ పెద్ద వీడియోస్ అన్నిటినీ షార్ట్ వీడియోస్ని కన్వర్ట్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ పెద్ద వీడియో చూసే వాళ్ళు చూస్తారు. అక్కడ పొట్టేళ్ళు ఉంది చూసారా, చాలా బాగుంది, వెళ్ళేసి అడిగేసి వద్దాం. ఫుల్ వీడియో 20 నిమిషాల వీడియో చూసే వాళ్ళు చూస్తారు, లేదంటే షార్ట్ వీడియోలు చూస్తారు. సో వచ్చేయండి త్వరగా, అక్కడ 2 వెళ్ళిపోతున్నాయి, అవి చాలా బాగున్నాయి పొట్టేళ్ళు రెండు కూడా. సో ఒకసారి చూసుకొని వచ్చేద్దాం మనం. తీద్దాం తీద్దాం. అవి వెళుతున్నాయి, అమ్ముడు పోయినాయా ఉన్నాయి, ఇవి అయిపోయినాయి బాబాయ్. మీరేంది మేకలు వదిలేసి పొట్టేళ్ళు పట్టుకుని వచ్చారా? నువ్వు మేకలు వదిలేసి పొట్టేళ్ళు పట్టావేంది అది చెప్పు ఫస్ట్. అయిపోయినాయి మేకలా? ఆహా, తీసుకుంటున్నా తీసుకున్నా. పళ్ళు బిగించేసిందా? పళ్ళు బిగించేసిందా? సో ఏం చెప్పినారు నా ఇది? యా, మీ తోట వచ్చింది అదే ప్రతిసారి. కొద్దిగా చెప్తే కదా పొట్టేళ్ళు బాగుంది, నేను అంత దూరం నుంచి పరిగెత్తుకొని వచ్చా. 15,000 చూస్తా చూస్తా. అందరు తీసుకున్నా, ఇద్దరిని తీసుకున్నా, మిమ్మల్ని తీసా పొట్టేళ్ళని చూపించా. సో ప్రైస్ అయితే రివీల్ చేయలేదు బ్రదర్, ఓకే వదిలేద్దాం, మంచిదన్నా. మిమ్మల్ని తీస్తున్నాను బాబాయ్, మిమ్మల్ని తీసుకుంటున్నా. బాబాయ్ దగ్గర ఒకటి ఉంది, ఈ పొట్టేళ్ళు పిల్ల ఉన్నట్టుంది ఇది. సో చూద్దాం ఒకసారి. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్ ఇది? 4 పళ్ళ మీద ఉందా? సో బలంగానే ఉంది, 4 పళ్ళ మీద ఉందంటున్నారు. ఇది పొట్టేలు దూరం నుంచి చాలా బాగా కనిపిస్తా ఉంది. ఇది ఎంత చెప్పినారు బాబాయ్?
28. ఇది వీటి అసలు ప్రైస్. 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. పొట్టేళ్ళు మాత్రం నున్నంగా బాగుంది, దూరం నుంచి చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇది 28,000 కదా. సో బ్రదర్ దగ్గర ఒక రెండు ఉన్నాయి, బ్రదర్ని అడుగుదాం మనం ఒకసారి ఏం చెప్తారనేది. సో 15,000కి 10,000కి ఇస్తానంటున్నారు. సో అడుగుదాం బ్రదర్ని కూడా ఒకసారి. రెండు ఉన్నాయి బ్రదర్ దగ్గర. సో ఇది పళ్ళు వేసేసింది ఇది యువతల్ది 4 పళ్ళ మీద ఉందా? సో చార్ దాత్ కా హై బోల్ కే బతా రే భాయ్. ఏం చెప్పినారు నా ఇది? 27, 27,000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. 27,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 6 పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. ఓకే అన్న. సో మేకపోతులు ఉన్నాయి, ఒక 2 పోతులు ఉన్నాయి. సో అబ్బో అక్కడ ఒక పొట్టేళ్ళు ఉంది, వెళ్ళి చూసుకొని వచ్చేద్దాం. బాబా ఎలాగున్నారు, బాగున్నారా? బాగున్నానన్నా. ఎన్ని పళ్ళ మీద ఉన్నా ఇది? పాల పళ్ళు. అర్థమవుతుంది చూడగానే. దీని ధర మీరు ఒకసారి వినండి, మీకు ఐడియా వస్తుంది. సో పాల పళ్ళ మీద ఉంది. ఏ వయసు మీట్ కంటే మాంసం కంటే కూడా దీన్ని ఇట్ట చూడండి, ఈ ఫ్రేమ్లో చూడండి, ఈ ఎత్తు జాడు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. పాల పళ్ళ మీద ఉంది. ఏం చెప్పినారు బాబాయ్? 27,000. సో బాగానే ఉంది. నాకు తెలిసి ఈయన ఒక 4,000 5,000 తక్కువ చెప్పాడు బేరం. అంటే ఇలాంటి పొట్టేళ్ళు వేరే దగ్గర కనిపిస్తే దానికి 32,000 30 అలా చెప్తారు బేరము. ఈయన 27,000, 27,000 అనేది చెప్పారు. సో హైట్ జాడు రంగు మొత్తం బాగానే ఉంది. అందులోనూ పాల పళ్ళది ఉంది కాబట్టి 27,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పున్నారు. సో మంచి బేరానికే వచ్చేస్తుంది ఇది. సో బాబాయ్ ఇది మంచిది బాబాయ్. సో ఇక్కడ ఒక 2 పోతులు ఉన్నాయి, పోతులను కూడా అడిగేద్దాం ఒకసారి. సో ఈ 2 పోతులు దీన్ని అడుగుదాం. ఇది కొద్దిగా పెద్ద సైజులో ఉంది. అస్సలాము అలైకుం భాయ్, ఈ పోతు ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం. ఏం చెప్పినారనా ఇది? సో 25,000 కా దామ్ బతారే భాయ్ ఇస్కా. 25,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఒక 3 పోతులు ఉన్నాయి అన్న దగ్గర. ఇది కూడా బాగుంది, దీన్ని కూడా అడుగుదాం ఒకసారి. ఇది ఎలా చెప్పినారు భాయ్? 24,000, 24,000 కా దామ్ హై భాయ్ ఇస్కా. 24,000 అనేది బేరం చెప్తున్నారు. సో ఇలా వచ్చేస్తే మన రియాజ్ భాయ్ గారు ఉన్నారు.
क्या जी लातो है, लातो एक जोड़ा है बकरी,
క్యా భాయ్ కైసా ఖైరత్ కహా లేకా నాకు तुम्हें बकरीद कॉन्सेप्ट के क्या तुम रेत बोले ना मैं माशाल्लाह बना बना 70 बिकते हैं, एक एक है जोड़ा 70 बिकते हैं इंशाल्लाह मिलेंगे जल्दी।
जबरदस्त है। नहीं तो 70 बिकते। नहीं जोड़ा, हाँ एक 50 बिकेंगे, चरा लेगा तब वो टाइम को
<laughs> ले लेगा ले लेगा, देखेंगे हमें भी.
हाँ।
సో ఇలా వచ్చేస్తే అన్నగారు ఉన్నారు. సో ఈ పొట్టేళ్ళు కూడా చాలా బాగుంది, మంద మీద ఉందనేసి అనుకుంటున్నాను ఇది. సో ఇది కూడా హైట్ జాడు చూడొచ్చు మీరు. గొర్రెల మీదకి పొట్టేళ్ళు అంటే దీనికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. దాంట్లో ఇది కూడా మీకు అక్కడ చూపించాను. ఇది కూడా చూడండి, దీనికి ముఖం నలుపు ఎక్కువ ఉండాలా, అలాగే లావు కాళ్ళు చూడొచ్చు మీరు. వెనకాల కూడా జోడుపిల్లు చూస్తే సో ఫుల్ బ్లాక్ ఉంది చూడండి. అంటే వీటిలో కొన్ని వైట్ వస్తుంది, దాన్ని ఎక్కువగా రిఫర్ చేయరు, వీటిని మాత్రమే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇలాంటి వాటికి. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది?
6 పళ్ళ మీద.
6 పళ్ళ మీద ఉంది. 6 దాంత్ పే హై జాన్వర్, కాఫీ హైట్ హై, ఇట్ట పొడుగు కూడా కనిపిస్తుంది, ఎత్తు కూడా ఉంది, వెయిట్ కూడా నాకు తెలిసి, నాకు కాదు ఆయన్నే అడుగుదాం ఒకసారి. బాబాయ్ ఒకవేళ అందాజుగా చెప్తే కాటా వేస్తే ఇది ఎంత రావచ్చు బాబాయ్? అట్టే ప్రాణంతో బరువు వేస్తే,
36, 37 వస్తుంది.
ఇట్టే ప్రాణంతో బరువు వేస్తే
వానతో వేస్తే 50 కేజీలు, 60 కేజీలు కదా.
అదే అంటున్నా. సో ఆయన లెక్క ప్రకారము మాంసం అయితే 36 అట్లా వస్తుంది అంటున్నారు. లైవ్ వెయిట్ అందాజు తెలియటం లేదు. 36 అంటే ఈజీగా 70 కేజీల పైన ఉంటుంది ఇది, 70 కేజీస్ పైన ఉంటుంది ఇది. వెయిట్ కూడా కనిపిస్తుంది. సో చాలా బాగుంది పొట్టేళ్ళు వచ్చేసి. ఇది ఎంత చెప్పినారు బాబాయ్?
40.
40,000 కా దామ్ బతారే, 40,000 అనేది దీని బేరం చెప్తున్నారు. పొట్టేళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉంది, 6 పళ్ళ మీద ఉంది. సో 6 दांत का बकरा है, 70 केजी का लाइव वेट आराम से होगा और बकरा भी క్వాలిటీ के हिसाब से काफ़ी अच्छा है. సో 40,000 అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసి తెగినాక మంచిగా తీసుకోవచ్చు. సో ఇది ఫామ్లో ఉండే వాళ్ళకంటే కూడా బయట రైతులు ఎవరైతే మేపుతారో గొర్రెలు బయటకు తీసుకుని పోయేసి వీళ్ళు కొనడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, అది కూడా వెళ్ళేసి అడిగేసి వద్దాం. అది కూడా చాలా బాగుంది. మంచిదన్నా, మళ్ళీ ఇంకొక రౌండ్ వస్తా, షార్ట్ వీడియోలు తీసుకోవాలా. సో ఈ పొట్టలు చూడొచ్చు మీరు, ఇక్కడి నుంచి ఎంత హైట్ కనిపిస్తుందో. ఇది హైట్ ఉంది, కండ కూడా ఉంది ఇది. దీనికి ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది?
ఇంకా
పళ్ళు వేయలేదా? సో చూడొచ్చు పొట్టేళ్ళు ఎట్టుందో. సో ఇంకా పళ్ళు వేయలేదంట. దీంట్లో నాకు కనిపించే ఒక్క మైనస్ ఏంటంటే పొట్ట వచ్చినట్టుగా కనిపిస్తుంది దీనికి, అదొక్కటే కనిపిస్తుంది, మిగతాదంతా బాగుంది. ఇందాక ఫుల్ బ్లాక్ అన్నాను కదా, ఇక్కడ కాళ్ళ కాడ చూడండి కొద్దిగా తెలుపు ఎలా ఉందో. సో ఇలాంటివి లేకుండా ఫుల్ బ్లాక్లో ఉండేట్టుగా యూస్ చేస్తారు. సో ఇది పాల పళ్ళ మీద ఉంది, ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. సో పొట్టేళ్ళు మాత్రం మంచి హైట్లో ఉంది, పాల పళ్ళది ఇది. జాడు ఓకే, హైట్ ఓకే, కొద్దిగా పొట్ట వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఏం చెప్పినారు బాబా? ఏం చెప్పినారు? 28, 28,000 కా ఆస్కింగ్ ప్రైస్ బతారే భాయ్. 28,000 అనేది దీన్ని బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. బేరం అయితే ఫైనల్ ధర. సో బ్రీడర్స్ అనేటప్పటికి క్వాలిటీలు వేరేగా ఉంటాయండి. క్వాలిటీలు వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వాటికి సంబంధించి మాట్లాడదాం మనం. ఇంకా కొన్ని ఉన్నాయి పొట్టేళ్ళు తీయాల్సినట్టు, అవి తీయలేదు. ఆ అన్న దగ్గర ఉండింది తీసానా లేదా గుర్తులేదు, ఒకసారి చూసి చెప్తాను. అటు వెళ్తాను. ఈ రెండిటికి
చెప్పరా పడుతుంది.
ఇది చూపించాను ఇందాక వీడియోలో. సో 23,500 ఆస్కింగ్ ప్రైస్ బతారే భాయ్. 23,500 అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంది. సో చూద్దాం, ఇంకా కొన్ని ఉన్నాయి పొట్టేళ్ళు, అది కూడా చూపిస్తాను నేను మీకు. సో మన రమణన్న సింగం కాడికి వెళదాం మనం ఒకసారి. సో ఫస్ట్ ఈ పిల్లని చూసుకుందాం. పిల్ల ఇది, ఈ పిల్ల కాడి నుంచి వస్తే ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా ఓకే. ఇవన్నీ వీళ్ళు ఈ సెక్షన్ వరకు ఇంటి దగ్గర పెంచుకుంటారు ఇవి. సో ఇక్కడి నుంచి వస్తే దీన్ని చూడొచ్చు మీరు, క్వాలిటీ ప్రకారంగా ఎలా ఉన్నాయనేది.
ఎవరినా? నన్నేనా? చూపిస్తా అన్నీ ఒకసారి చూపించేసుకునేసి తర్వాత అడుగుతా. సో దీన్ని కూడా ముఖం చూడొచ్చు మీరు, ముఖం ఇలాంటివే వీళ్ళు ఎతికి ఎతికి పట్టుకుంటా ఉంటారనమాట. సో ఇది చూసినాక ఇది ఒకటి ఉంది. సో ఇది కూడా మంచి జాడ్లో ఉంది. ఇది 5 అన్న మంది ఈరోజు
2, 3, 4, 5.
5 పొట్టేళ్ళు ఉన్నాయి. సో ఫస్ట్ దీన్ని అడుగుదాం. ఇది ఏమన్నా ఎన్ని పళ్ళ మీద ఉంది? ఇది అన్ని పాల పళ్ళే.
పాల బల్లెను, అన్ని పాల బల్లె. ఇది ఒకటి రెండు బల్లె.
సో ఈ పొట్టేలు చూడొచ్చు, అది జాడు ఇటు పొడుగు ఎంత ఉందో, పొడుగు ఉంది, ఎత్తు ఉంది, ముఖం అంతా లేదు కానీ పొట్టేలు మాత్రం చూడడానికి చాలా ఎత్తులో కనిపిస్తుంది. ఎంత చెప్పినారు నా అది?
33.
33,000, 33,000 दूध के दांत पे है ये। 33,000 का दाम है, दूध के दांत पे है। 33,000 అనేది బేరం చెప్తున్నారు. సో దాని తర్వాత అన్న చేతిలో ఉండేది దీని గురించే మాట్లాడదాం. ఇది ముఖం నలుపు ఫుల్గా ఉంది, కాళ్ళు నలుపు ఫుల్ బ్లాక్లో ఉన్నాయి. ఇది కూడా పాల పళ్ళదే. ఇది ఎంత చెప్పినారనా?
35.
35,000. సో దానికి దీనికి 2,000 ఎందుకు పెరిగిందంటే ఆ బ్రీడింగ్ అనేటప్పటికి ఇలా ఉంటాయి అన్నమాట. వీటి క్వాలిటీలు మారుతూ ఉంటాయి. అందుకే అన్న స్టార్టింగ్లో క్వాలిటీని బట్టి వయసుని బట్టి వీటి ధరలు మారుతూ ఉంటాయి. 35,000. సో అవతలదన్న
అది 30.
భర్తీయా? సో ఇది వచ్చేటప్పటికి వెయిట్ ఉంటుంది. ఇది వీటన్నిటి మీద వెయిట్ ఉంటుంది. వాటన్నిటి మీద హైట్ తక్కువ ఉంది కానీ ఇదే వెయిట్ ఎక్కువ ఉంటుంది. 30,000 కా దామ్ బతారే బైస్కా. 30,000 అనేది బేరం చెప్తున్నారు దీనికి వచ్చేటప్పటికి. 30,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. సో 20 నిమిషాలు వచ్చేసింది వీడియో. సో ఫైనల్గా ఇది ఒక్కటే ఉంది, దీని గురించి అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఏ క్యాబోలా
27.
27. సో ఇది వచ్చేసేటప్పటికి 27,000 का दाम बता रहे भाई। हाँ, 27,000 का दाम बता रहे। ये पूरा दूध के दांत पे है। जो भी बकरा 5 बकरा नजर आ रहा है इधर। రా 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 రాకుంటే అట్ట సంతకు వచ్చి కనిపించకుంటే అట్ట, అది కూడా సింగం పొట్టేళ్ళ కాడికి వచ్చేసి. ఓకే అన్న. సో 27,000 కా దామ్ అయిపోయి 27,000 అనేది దీని బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇంకా 1-2 మిస్ అయ్యాయి అనుకుంటా నేను. ఇందాక వచ్చినప్పుడు పొట్టేళ్ళు బాగానే కనిపిస్తున్నాయి. 1-2 పొట్టేళ్ళు అయితే ఖచ్చితంగా మిస్ అయ్యి ఉంటాయి, గ్యారంటీగా ఉన్నాయి పొట్టేళ్ళు. ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకుందాం, ఇందాక మాట్లాడినట్టుగా కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకుందాం. అదిగో మళ్ళా వచ్చేసి ఆ పొట్టేళ్ళ దగ్గరే నిలబడ్డారు, 60,000 చెప్పిన పొట్టేల్ని. సో కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేద్దాం మనం.